సుప్రీంకోర్టు సంటుతుంది, కానీ ఇచ్చిన ఇన్ని లక్షల మంది ఇచ్చామనేది చూపిస్తున్నారు. అర్థమైందా?
అసలు 100 మందిలో ఒక్కరికి వస్తున్నాయండి ఆ 19,000.
వచ్చినాయి.
ఆ 100 మంది ఎక్కడెక్కడ మేము వెతుక్కొని వెళ్తే లేదు.
ఇప్పుడు నేను చెప్పింది కాదు కాదమ్మా, నువ్వు చెప్పింది అర్థం కావట్లే. ఇప్పుడు నేనేం చెప్పాను, 100 మంది అప్లై చేస్తే 90 మంది తప్పు పెట్టారు. ఆ 10 మంది అంటే 100 మందికి అంటే 10లో ఒక్కడికే వస్తుంది, లేదా 20 మందిలో ఒక్కడికే వస్తుంది. ఎందుకు వస్తుంది? నాకు భూమి ఇచ్చారని పెట్టారు, తెలియదు పాపం. వీళ్ళు కూడా పెట్టలేదు. అప్లై చేసే టైంలో వాళ్ళు పెట్టారు. ఎస్ అంటే వీళ్ళు ఏమనుకున్నారు, డబ్బులు కావాలా మీకు? ఎస్ మాకు కావాలి డబ్బులు.
వాళ్ళు పెట్టకపోతే ఇప్పుడు ఆన్లైన్ అవ్వలేదు సార్.
అర్థమైందా? చెప్తున్నా నాన్న, తప్పులంటే అలా జరిగినాయి.
పెట్టకపోతే అవ్వలేదు అనుకుని
ఈ తప్పులన్నిటిని వాళ్ళు ఏమంటున్నారంటే, ఈ ఆన్లైన్లో 19,000, 25,000, 1,00,000, 7 లక్షలు, 10 లక్షలు ఆన్లైన్లో ఎవరైతే పెట్టారో వీళ్ళు ఎన్ని ముందు పే చేసేస్తాం. నెక్స్ట్ వచ్చేది ఏంటంటే, మీరు బ్రాంచ్లో సబ్మిట్ చేశారు, ఆ కంప్యూటర్లో తీసి ఏ కరెక్ట్గా ఉన్నాయో లేదో చూస్తాం.
సెకండ్
నెక్స్ట్ ఎన్ని పే అయినా అంటే ముందు అప్లై చేశారు వాళ్ళు పాపం, అందరికంటే వాళ్ళకి ముందు రావాలి కదా, అందరికంటే లాస్ట్కి వెళ్ళారు. ఇది వాళ్ళకి మనం చెప్పాల్సిన అవసరం ఉంది కూడా. రావట్లేదు ఏంది, రావట్లేదు ఏంది అని అంటారు.
నా ఈ 25 ఉన్నాయండి అక్నాలజ్మెంట్లు.
ఇలాంటి ప్రాబ్లంలు ఉన్నాయి, అలా ప్రాబ్లం ఉన్నాయి.
వాటికి ఎలా
ఒకే బాండు, ఒక బాండు 19,000లో ఉంది, ఇంకో బాండు 20,000 ఉంది అదే పేరు మీద, ఇంకో బాండు 40,000 మీద ఉంది. ఈ మొత్తం కలిపితే ఎంత అవుతుంది? లక్ష అవుతాయి. లక్ష అయినప్పుడే అది కొత్తది, కానీ నా 19,000 బాండు రాలేదు, 19,000 బాండు రాలేదు అనుకుంటారు.
కస్టమర్ పేరు ఎంత ఉందో అమౌంట్ అది టోటల్ చేస్తా ఉంటాం.
అది మొత్తం టోటల్ చేద్దాం. ఎందుకంటే పాన్ కార్డు ఉంటుంది కదా, పాన్ కార్డు అటాచ్ చేసేస్తుంది.
పాన్ కార్డు, ఆధార్ కార్డు అన్నీ ఒకటే సెటిల్మెంట్.
కస్టమర్కి ఇంత ఇవ్వాలి. ఒక ఆయన ఎవరో ఒక ఆయన 5-6 లక్షలు కట్టానని వచ్చాడు. 5-6 వీళ్ళు అందరు పే చేసిన తర్వాత 5-6 లక్షలు వస్తారు. అదే రాజమండ్రిలో ఒక ఆయన 60 లక్షలు కట్టాడు, నాకు తెలుసు. ఆయన ఎవరో కస్టమర్ పేరు తెలియదు కానీ ఆయన లాస్ట్కి వస్తాయి, అమ్ముకుంటా వస్తున్నారు. అర్థమవుతుందా? ఇప్పుడు ఇందాక ఒక మాట కూడా విన్నారు, రాజకీయవేత్తలు ఇన్వాల్వ్మెంట్, ఆడ ఆస్తులు ఎక్కడన్నా ఉన్నాయంటే రాజకీయవేత్తలే ఇన్వాల్వ్ అవుతారు. ఎంత ఇన్వాల్వ్ అయినా తింటే ఒక 20% 30% తింటారు. ఎంత తిన్నా ఈటానికి ఉంది. అర్థమైందా? నా విశ్వాసం ఏంటంటే వస్తుందనే నా విశ్వాసం ఉన్నాయి. అందరికి ఎప్పుడు కన్నా కానీ వస్తాయని నా విశ్వాసం ఉంది.
అవి వచ్చాయి కానీ ఇప్పటికే 30% కస్టమర్స్ ఎక్స్పైర్ అయిపోయారు సార్.
కాబట్టి ఎక్స్పైర్ అయితే నామినీని ఆన్లైన్లో ఇప్పుడు మనం ఏ పని చేసినా ఆన్లైన్లో చేయాల్సిందే, ఇక వేరే మార్గం లేదు. నాకు చేత కాదు ఇది అంటే కుదరదు. నువ్వు డెత్ సర్టిఫికేట్ పెట్టుకొని అప్లై చేసుకొని కూర్చోవాలి అంతే.
కొంతమంది కస్టమర్లు చనిపోయారు, నామినీ చనిపోయారు సార్. పిల్లలు ఇంకా పిల్లలు
నామినీ చనిపోతే దానికి ఏం చేయాలంటే ఆ కుటుంబ వారసత్వం ఒకటి ఉంటుంది, ఆ లీగల్ సర్టిఫికేట్ పెట్టుకోవాలి.
లీగల్ సర్టిఫికేట్ కావాలి. లీగల్ లీగల్ నామినీ సర్టిఫికేట్ sir, legal certificate.
ఇవన్నీ అవన్నీ మామూలు కామనే. ఇంకా ఆప్షన్ ఇప్పుడు ఇవ్వలేదు అనుకుందాం, చెప్తాను, ఇప్పుడు ఇవ్వలేదు అనుకుందాం, కానీ వస్తుంది, తన దృష్టికి వస్తుంది కదా, తన దృష్టికి వస్తుంది. ఇవన్నీ ఇచ్చిన తర్వాత.